హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కారపప్పు వేసుకుంటున్నాం. ఇక కందిపప్పు, ఇక ఉల్లిగడ్డ, కళ్యామాకు, ఇక పచ్చిమిరపకాయలు, ఇక పసుపు. నూనె వత్తన్నా ఒక పావు కొంచెం పోనిగింజలు వేసిన, ఇక కొంచెం అంత జీలకర్ర, ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కళ్యామాకు. ఇక అవి గోలినాయి, పసుపు ఎత్తన్నా. అన్నీ గోలినాయి. ఇక ఇక కందిపప్పు పోస్తాను. కారం పప్పు గరం గరం ఉండాలి, మసాలా పప్పు కొంచెం. అన్నీ వేగినాయి, పప్పు కూడా కొంచెం వేగింది. ఇక నీళ్ళు వస్తాను. కొంచెం ఉడికినాక కారం ఉప్పు వేస్తా. పప్పు పప్పుకు సరిపడా నీళ్ళు పోసిన చాలు. ఇక మూత పెడతాను. కొంచెం కారం ఎత్తన్నా, ఉప్పు ఎత్తా. ఉప్పు కారం వేసిన, దగ్గర పడ్డాక మసాలా వేసి దించుతా. ఇక మసాలా ఎత్తన్నా, పప్పు అయిపోయింది, రెడీ అయింది.
నీళ్ళు.
గరం గరం చల్లగా ఉన్నది వాతావరణం, గరం గరం మసాలా పప్పు రెడీ.
అన్నావు.